తెలుపుచున్నాను. మనమందరము నిద్రింతుము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబోర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. ఒకరి అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు. మనము మార్పు పొందుదుము. క్షమ క్షయమైనటువంటి శరీరం.
శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును మహిమ గల శరీరమునకు సమరూపము గలదారిగా మార్చెను.
ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను. మనమందరము నిద్రింతుము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబోర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. ఒకరి అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు. మనము మార్పు పొందుదుము. క్షమ క్షయమైనటువంటి శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది. మర్త్యమైనటువంటి ఈ శరీరము అమర్త్యతను
పైన పైన వేస్తారు, పైన వేస్తారు, పైన పైన వేస్తారు.
ఉండండి, పైకి ఉండేలే.
వేసేను ఒకటి.
ఒకటి నీళ్ళు, ఒకటి ఎయ్.
ఏ నానా వేసారా?
దేవాధిపతివైన ఓ తండ్రి, మానవుని శరీర ప్రాణాత్మను నీవు పావనపరచి నీ కుమారుని మహిమ రాకడలో పాలు పొందినట్లు దీవెన దయచేస్తున్నా నీకు స్తుతులు. ఆయనతో భూమి మీద వెయ్యి పరిపాలన చేయ అధికారము అనుగ్రహించిన నీకు స్తుతులు. నీవే ఆలయమై ఉండి గొర్రెపిల్లైన క్రీస్తే దీపమై ఉండిన మోక్షమందు నిరంతరము జీవించు కృప దయచేస్తున్నా నీకు వందనములు.
వాళ్ళ అన్నయ్య. అయ్యగారు అన్నయ్య.
ఇట్టి ధన్యకరమైన స్థితి మందరకు దయచేయమని రారాజుగా వచ్చుతున్న క్రీస్తు ప్రభు ద్వారా వేడుకొనుచున్నాము.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరుగాక.
మహిమ నిరంతరం నీవై ఆమేన్.
ప్రభు యేసు రక్తము జయము, అపవాది క్రియలు లయము. ప్రభు యేసు రక్తము జయము, అపవాది లయము. ప్రభు యేసు రక్తము సంపూర్ణ జయము, అపవాది క్రియలు నాశనం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ తండ్రి యొక్క అన్యోన్య సహవాసము మరొకసారి ఇదిగో దీనదాసుడు ప్రభు యొద్దకు చేర్చబడిన దినకర్ గారి ఆత్మకును కుటుంబానికి మనందరికీ నిత్యము తోడైండును గాక. నీకును నీ
సంగమునకు నిత్యమును జయము.
బ్రదర్.
వేసేనా? వేసారా? దండ వేసారా ఈ డాడీకి?
మరణాత.
మరణాత.
అమ్మా, రేపు మూడో రోజు కార్యక్రమం ఉదయం పది గంటలకి బైబిల్ మిషన్ దేవాలయంలో జరుగుద్ది కనుక అందరూ ఏకీభవించవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ఆమేన్.
వేసే నాన్న, వేసేసి.
వేసే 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 దండ వేసే.
వేయి వేయరా అయ్యే.
ఏయ్, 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 పట్టు, నేను కూడా పట్టుకున్నాను. ఏయ్, ఏయ్, ఇలా ఏయ్, వదులు.
వదిలేసే.
రేయ్, చనిపోలేదు, ఏయ్. నిద్రపోతున్నారు.
వేసే వేసే.
ఏయ్, ఏయ్. ఏయ్, ఏయ్, ఏయ్.
ఏనా?
ఆ, ఏయ్. ఆ, ఏయ్.
సీమోను.
అంతా పెట్టేసింది.
పెట్టేసే.
పై పైన వేద్దాం.
పైన వేద్దాం, పైన వేద్దాం. ఉంచన్న ఉంచన్న, ఉంచు ఉంచు, పైన వేయాలి, ఉంచు.
సీమోను.